ఒక స్టూడెంట్ని మీ దగ్గరకు తీసుకొస్తే మామూలుగా ఐఏఎస్ అవుతాడా లేదా అని మీరు చెప్పగలుగుతారా? అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే ఈ మీరు అనేది ఇప్పుడు జాతకాలు, అవునా? వాళ్ళని తీసుకెళ్ళి ఈ అబ్బాయి మా అబ్బాయి డాక్టర్ అవుతాడా లేకపోతే టీచర్ అవుతాడా అట్లా అంటే అన్ని అవి ఆ బిలీఫ్స్ ఎక్కువ నమ్ముతున్నారు. అని అంటే ఆహా ఆయన చెప్పేసరికి ఓకే ఇప్పుడు ఆయన చదువుతాడా లేదా అనేది సెకండరీ, లైక్ ఆయన ఏం చెప్తాడు అంటే అవుతాడా లేదా దానికి ఏం చేయాలి, ఇలాంటి ఈ పూజలు చేయాలి లేకపోతే ఇలా చేయండి, లేకపోతే ఆయన మరి ఆయన చదువుతాడా లేదా అనేది అది చూడకుండా మిగతా దాని మీద ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీనికి మీరు ఏ విధంగా చెప్తారు?
బేసికల్గా ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒకటి మాత్రం జీవితంలో అవుతాడండి.
అవును.
ఎవరైనా మీరు 10 ఏళ్ల బాలుడినో 15 ఏళ్ల అమ్మాయినో నా ముందు కూర్చోబెడితే, నా ముందంటే నా ఉద్దేశం ఒకరి ముందని కూర్చోబెడితే వాళ్ళు ఏదో ఒకటి జీవితంలో అవుతారు. 15 ఏళ్లకు, 20 ఏళ్లకు, 30 ఏళ్ళకు. This is right కదా.
అవును.
ఒక వ్యక్తి ఒక రంగంలో ఎదగడానికి కావలసిన కొన్ని లక్షణాలు ఉంటాయండి. ఉదాహరణకి వ్యాపారం. వ్యాపారంలో రాణించడానికి కొన్ని లక్షణాలు కావాలి. మీరు బిర్యానీ వండాలనుకోండి, బిర్యానీ వండడానికి నేను కందిపప్పు, తర్వాత ఏమో ఏంటి కొన్ని నీళ్లు, కుక్కర్ ఇచ్చి బిర్యానీ వండమంటే మీరు ఎలా వండుతారు?
అవును.
2 టమోటాలు ఇచ్చి టమాటా పప్పు వండుతారు కావాలంటే, దానికి పచ్చిమిరపకాయను ఏది పోపు వేసి పెడితే.
పప్పు చేస్తాం.
అదే బిర్యానీ వండాలంటే బిర్యానీకి వేరే దినుసులు కావాలి, గసగసాలు అంటారా, జాజిపత్ర కావాలి.
దాని ఇంగ్రీడియంట్స్. అవును. అవును.
అంటే ఒక ఫుడ్ ఐటెం తయారు చేయడానికి ఎలా అయితే ఇంగ్రీడియంట్స్ కావాలో అలా ఒక పని చేయడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి.
ఓకే.
వ్యాపారం చేయడానికి కొన్ని లక్షణాలు కావాలి, రాజకీయం చేయడానికి కొన్ని లక్షణాలు కావాలి, మార్కెటింగ్ చేయడానికి కొన్ని లక్షణాలు కావాలి,
రైట్.
టీచర్ అవ్వడానికి కొన్ని లక్షణాలు కావాలి, ఐఏఎస్ అవ్వడానికి కూడా కొన్ని లక్షణాలు కావాలి కదా. ఐఏఎస్ అయిన తర్వాత లక్షణాలు మాట్లాడట్లేదు నేను, అవ్వడానికి మాట్లాడుతున్నాను నేను.
అవును.
ఐఏఎస్ అవుతాడా లేదని చెప్పడం కోసం జాతకాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, న్యూమరాలజీ చూడాల్సిన అవసరం లేదు, పామిస్ట్రీ చూడాల్సిన అవసరం లేదు.
అవును.
సింపుల్. ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్కి కొన్ని గుణాలు ఉంటే ఐఏఎస్ అవుతాడు. ఉదాహరణకి ఒక స్టూడెంట్కి విపరీతమైన ఫ్రెండ్స్ ఉన్నారు. అసలు ఊర్లో ఉన్న ప్రతి పార్టీకి వెళ్తాడు వాడు. ఆడి పార్టీ, ఈడి పార్టీ, ఈడి పార్టీ, ఆ పార్టీకి వెళ్తాడు. మీరు చెప్పండి, అతను ఐఏఎస్ అవుతాడు లేదా అంటే ఇన్ జనరల్గా మాట్లాడుతున్నాను నేను, అయ్యే అవకాశం తక్కువ. ఎందుకంటే ఐఏఎస్ ఎగ్జామినేషన్లో మీ ఫ్రెండ్ యొక్క బర్త్డే పార్టీలో ఏ వంట సామాను వండారు అని అడగడు.
ఇజ్రాయెల్కి ఇండియాకి ఉన్న రిలేషన్స్ అడుగుతాడు, ఫ్రాన్స్ ప్యారిస్ ఒలింపిక్స్ మీద అడుగుతాడు.
జనరల్ నాలెడ్జ్. అవును.
అంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఉండి విపరీతంగా బయట తిరిగే అలవాటు ఉన్న ఒక స్టూడెంట్కి ఐఏఎస్ రావడం కొంచెం కష్టం.
అన్నా. అవును.
సోషల్ మీడియాలో మాట్లాడితే సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడతాడు కుర్రాడు. ఫేస్బుక్లో ఇలా తీసుకుంటాడు, సెల్ఫీ పెడతాడు, ఇలా తీసుకుంటాడు, సెల్ఫీ పెడతాడు. వాడేం పెట్టాడు వీడేం పెట్టాడు చూస్తాడు, కామెంట్స్ ఎంగేజ్ అవుతూ ఉంటాడు. అతనికి ఐఏఎస్ వస్తుందా? రాకపోవచ్చు. youtube లో విపరీతంగా వీడియోలు పెడుతూ కూర్చుంటాడు వాడు, అవుతుందా? అవకపోవచ్చు. ఇవన్నీ అవకపోవచ్చు ఎందుకంటున్నాం, అవడానికి కావాల్సిన నష్టం మాత్రం ఇవి కావు.
రైట్.
అలాగే ఒక్కసారి చదివినా కూడా రాదు వాడికి, రెండుసార్లు చదివినా కూడా రాదు, 5 సార్లు చదవాలి. కానీ చదవనంటాడు ఆ కుర్రాడు, వస్తుందా ఐఏఎస్? రాదు. ఓ స్టూడెంట్ ఉన్నాడు, ఒక్కసారి చదివితే గుర్తుంటుంది, కానీ దాన్ని మళ్ళీ రాసేటప్పుడు సరిగ్గా రాయలేడు. అంటే ఆన్సర్ రైటింగ్ స్కిల్ లేదు, దాన్ని డెవలప్ చేసుకోమంటే ప్రాక్టీస్ చేయనంటాడు, అవుతాడా?
అవును. కుదరదు.
అంటే ఐఏఎస్ అవ్వడానికి కావాల్సిన ఏ క్వాలిటీస్ ఉన్నాయో అవి ఇంప్రూవ్ చేసుకునే క్యారెక్టర్ వీడికి ఉందో లేదో చెప్తే సరిపోతుందిగా.
<chuckles> అవును.
సింపుల్ అది.
సింపుల్. రైట్. అవును.
రోజుకి 7-8 గంటలు మినిమం కష్టపడాలి. కష్టపడగలవా లేదా? కష్టపడడం అంటే 365 రోజుల పాటు వరుసగా ఏ రోజు ఒకరోజు మానకుండా రోజుకు 7-8 గంటల పాటు చదివితే ఐఏఎస్ అయిపోతారండి. ఓకే, ఓ రోజు చదవలేదా, అయితే ఆ మరునాడు ఇంకో 2 గంటలు ఎక్కువ చదువు. చదివావా? చదువుతున్నట్టు ఇస్తావా? మనందరం కూడా అంతే కదండి. పుస్తకం ఇలా పెట్టుకున్నాడు, మనసు ఎక్కడ ఉంది, ఎవరిని మోసం చేసావు నువ్వు? అందు నేను అలా మాట్లాడుతున్నా 7-8 గంటలు కాదు, ఈ లోపలికి వెళ్ళి 7-8 గంటలు, ఇక్కడికి వెళ్ళిన 7-8 గంటలు, మరి అలా చదివితే ఐఏఎస్ అవుతాడు.
అవును. <chuckles>
అలా చదువుతాడు చెక్ చేస్తే చాలు కదా.
అవును.
చెక్ చేయడానికి మనం అడుగుదాం క్వశ్చన్స్, ఏమయ్యా ఏంటి రోజు ఎన్ని గంటలు చదువుతాం? చదువుతాం సార్. ఎక్కువ మాట్లాడుతున్నాడు తక్కువ మాట్లాడుతున్నాడా? ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందా, లో కాన్ఫిడెన్స్ ఉందా? టచ్ చేయొచ్చు కదా, చెక్ చేయొచ్చు కదా. అట్లాగే బుక్స్ అంటే ఇష్టం ఉందా లేదా, కొత్త విషయాలు తెలుసుకోవాలనే కోరిక ఉందా లేదా?
అవును.
పెద్ద ఆశ్చర్యం ఏముంది. నేను మొన్న ఒక స్టూడెంట్ వచ్చాడు, అతను కంప్యూటర్ సైన్స్ మొన్న బీటెక్ అయిందండి. పైథాన్ అంటే ఏంటని అడిగాను, ఏమో సార్ అన్నాడు. C++ అంటే ఏంటి తెలియదు సార్ అన్నాడు. డెవాప్స్ అంటే ఏంటి తెలియదు సార్ అన్నాడు. కోబాల్ అంటే ఏంటి తెలియదు. అంటే కంప్యూటర్ సైన్స్ చదివి నీకు బేసిక్స్ రావు, ఐఏఎస్ కూడా అలాగే చదువుతావు కదా నువ్వు, మరి ఎందుకు వస్తాయి నీకు?
సో
సో అందుకని ఒక స్టూడెంట్ని ఒక అరగంట గంట కూర్చుని నీ పుట్టు పూర్వోత్తరాలు అడగడం ద్వారా, నీ ఫినాన్షియల్ స్టేటస్ అడగడం ద్వారా, నీ ఐక్యూ లెవెల్ చెక్ చేయడం ద్వారా, నీ ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోవడం ద్వారా, నీ కుటుంబ నేపథ్యాన్ని తెలుసుకోవడం ద్వారా, అన్నిటికన్నా ఇంపార్టెంట్ నీ యొక్క భక్తి శ్రద్ధ సంస్కారం ఎంత ఉందో తెలుసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఐఏఎస్ అవుతాడో చెప్పచ్చు. దానికి జాతకాలు అక్కర్లేదు, వేణుస్వామి అంతకన్నా అక్కర్లేదు.